సుకుమార్ దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ పతాకంపై భారీ బడ్జెట్తో యలమంచి రవిశంకర్, నవీన్ ఎర్నేని, చిలుకూరి మోహన్ అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించిన చిత్రం పుష్ప two. Icon star Allu Arjun కథానాయకుడిగా, రష్మిక మందాన కథానాయికగా నటించారు. ఈ సినిమా కోసం దేశవ్యాప్తంగా ఉన్న ప్రేక్షకులు అత్యంత ఉత్కంఠతగా ఎదురుచూస్తున్నారు. ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు చూద్దామా అని చూస్తున్న వారి కోరిక మేరకు మరికొద్ది గంటల్లోనే ఈ సినిమా నెరవేరబోతుంది. దక్షిణాది కన్నా ఉత్తరాదిలోనే ఈ సినిమా ప్రభావం ఎక్కువగా కనబడుతుంది. చిత్ర యూనిట్ పెట్టుకున్న లక్ష్యాన్ని చేరుకుంటే పాన్ ఇండియాలో తిరుగులేని హీరోగా అల్లు అర్జున్ ఆవిర్భవించబోతున్నాడని సినీ విశ్లేషకులు అంటున్నారు. కల్కి రికార్డులు బద్దలే. ఇంతవరకు ఎక్కడ సినిమా ప్రదర్శించకుండానే కొత్త రికార్డులను నెలకొల్పడమే కాకుండా కల్కి, బాహుబలి, కేజీఎఫ్, సలార్ వంటి రికార్డులను బద్దలు కొట్టేసింది. బుక్ my show ద్వారా పది లక్షలకు పైగా టికెట్లు అమ్ముడుపోయాయి. టికెట్ల అమ్మకం ద్వారానే వంద కోట్ల గ్రాస్ వచ్చినట్లు తెలుస్తుంది. ఇది ఒక రకంగా సంచలన రికార్డ్ అనే చెప్పాలి. సినిమా విడుదలై మొదటి రోజు వంద కోట్లు సాధించాలని స్టార్ హీరోలంతా లక్ష్యంగా పెట్టుకుంటారు. అయితే టికెట్ల ద్వారానే వంద కోట్లు రావడంతో ఈ సినిమా తొలి రోజు రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్లు వసూలు చేసే అవకాశం ఉందని భావిస్తున్నారు. వారం ముగిసేసరికి ఈ సినిమా ఏడు వందల కోట్లు, మొదటి వారానికి వెయ్యి కోట్లు కొట్టబోతుందని తెలుస్తుంది. రెండు వేల కోట్లు రాబడుతుందని అంచనా వేస్తున్నారు. లాంగ్ టర్మ్లో ఈ సినిమా మొత్తం వసూలుగా రెండు వేల కోట్లు వస్తుందని అందరూ భావిస్తున్నారు కూడా. అందరూ వెయ్యి కోట్ల రూపాయలే సాధించడం గగనం అని అంటున్న తరుణంలో పుష్ప టూ ద్వారా అల్లు అర్జున్ చాలా సులువుగా రెండు వేల కోట్లు రాబట్టబోతున్నాడు అంటున్నారు. ఉత్తరాది రాష్ట్రాల్లో హిందీలో ఈ సినిమా తొలి రోజే ఎనభై కోట్ల నెట్టు వసూలు వస్తాయని సినీ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ సినిమా ద్వారా తిరుగులేని పాన్ ఇండియా హీరోగా బన్నీ మారబోతున్నాడని, తర్వాత చేసే సినిమాపై అంచనాలు కూడా భారీ రేంజ్లో ఉండబోతున్నాయని తెలుస్తుంది. షో పడ షో పడకుండానే ఇంతకుముందు భారీగా విడుదలైన భారీ చిత్రాల రికార్డులన్నింటినీ బద్దలు కొట్టేసింది పుష్ప టూ. భవిష్యత్తులో మరెన్ని రికార్డులను బద్దలు కొడుతుందో చూడాలి.